నమస్తే, welcome to AP news. Gollaprolu మండలం కొడవలి గ్రామంలో గ్యాస్ సిలిండర్ పేలి ఒక ఇల్లు పూర్తిగా దగ్ధమైంది. గ్యాస్ సిలిండర్ పేలుడు సమయానికి ఇంట్లో ఎవరూ లేకపోవడంతో ప్రమాదం తప్పింది. గ్యాస్ సిలిండర్ ప్రమాదంలో సుమారు ₹1,00,000 కాలిపోగా సుమారు 7 కాసుల బంగారం అగ్నికి ఆహుతయింది. విషయం తెలుసుకున్న తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ కాలిపోయిన ఇల్లును పరిశీలించారు. ఇంటి యజమాని అయిన పోలవరపు చంద్రరావును ప్రమాదం గురించి అడిగి తెలుసుకున్నారు. మాజీ ఎమ్మెల్యే వర్మ బాధిత కుటుంబానికి ఆర్థిక సహాయాన్ని అందజేశారు.
మామూలుగా టీ పెట్టుకొని గ్యాస్ కట్టేసానమ్మ అనుకోని పిల్లోడు బాగాలేదు అసలు. గుళ్ళల్లో నొప్పిలోకి వచ్చేస్తుంది. గుళ్ళలో నొప్పిలోకి వచ్చేస్తుంటే కట్టేసాను అనుకోని దృష్టిలో పోయానమ్మ. గ్యాస్ బండ పేలిపోయిందన్న. హాస్పిటల్ రావులకి అన్ని బొగ్గైపోతున్నాయి.
ఎలా చూడు, ఎలా చూడు, ఎలా
ఎలా చూడమ్మా, ఎలా చూడు సార్.
సార్ నువ్వు పట్టుకున్నా బయట
వీళ్ళ అమ్మగారేమో 30,000 ఇచ్చారంట. వీళ్ళ సీట్ బాడీ ఇవన్నీ పాడు ఒరిజినల్ సార్. లేడీస్ ఇయ్యకొచ్చాను లేడీస్.
కొంచెం ఎలా ఎలా జరగండి.
బంగారం సార్, శతమానంతో చవితి కలిపింది సార్.
కొంచెం వెనక్కు, అటు అలా పక్కన అన్న కొద్దిగా మీరు ఎలా జరగండి.
బాగాలేదని.
కొంచెం ఎలా జరిగాను, కొంచెం ఎలా జరిగింది ఇంకా అను, కొంచెం వెనక్కి, తమ్ముడు వెనక్కి, కొంచెం వెనక్కి జరుగు. కొంచెం దగ్గర.
ఏం జరిగిందో అవన్నీ చెప్పు సార్. నిజం.
ఈరోజు మరి కొడవలిలో ఫైర్ యాక్సిడెంట్ గ్యాస్ సిలిండర్లు ఇది పేలి జరగడం జరిగింది. అదృష్టవశాత్తు ఏంటంటే ఎవరికి కూడా ఏమీ జరగలేదు. కానీ వాళ్ళు చిట్టి పాడుకున్న డబ్బులు, బంగారం ఇవన్నీ కూడా కరిగిపోవడం, అన్ని ఇబ్బందికర పరిస్థితులు జరిగింది. ఎంఆర్ఓకి మాట్లాడడం, కలెక్టర్ గారు పెట్టారు. ప్రొసీడింగ్ వచ్చిన వెంటనే వాళ్ళు 11,000 రూపాయలు క్యాష్ ఇస్తారు. వీళ్ళకి పట్టా ఇప్పిస్తాం. పట్టాతో పాటు ఇంటికి లోన్ ఇప్పించి, మరి ఏం చేదంటే తాటాకిల్లో ఉన్నారు కాబట్టి, ఇదివరకు తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఈ పద్ధతి ఉండేది, ఇప్పుడు కూడా ఇదే పద్ధతి వస్తుంది. ఒక పట్టా ఇచ్చి దాంట్లో హౌసింగ్ లోన్ ఇచ్చి ఇల్లు కట్టే పరిస్థితి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, మరి కూటమి ప్రభుత్వం వచ్చాక పేదవాళ్ళకి జరిగే నష్టం ఏదన్నా సరే మనస్ఫూర్తిగా వాళ్ళకి సహాయం చేయడానికి సిద్ధంగా ఉంది. అంచేత ఒక పట్టా హౌసింగ్ వచ్చే విధంగా ప్రయత్నం చేస్తాం.
అన్నీ కాలిపోయాయి.
అది కూడా కళ్యాణ్ గారు వచ్చాక కళ్యాణ్ గారి దృష్టిలో కూడా పెట్టి దీనికి ఎంతవరకు ఏం సహాయం చేయాలన్నది ఆలోచన చేస్తాం. ఇది నా వంతు సహాయంగా నేను ఎప్పుడూ కాదు, ఒక 10,000 రూపాయలు వారికి సహాయం ఇచ్చి కొంచెం బట్టలు దుప్పట్లు కూడా ఇవ్వడం జరిగింది తెలుగుదేశం పార్టీ తరఫున అని చెప్పి తెలియజేస్తాను.